బార్బీచంద్ ఆజాద్ అనే అరవై రెండేళ్ల వృద్ధుడు అర్ధరాత్రి ముంబైలోని గోవండి రైల్వే స్టేషన్ సమీపంలో ట్రైన్ యాక్సిడెంట్లో పార్కించాడు. పోలీసులు అతను ఎక్కడుంటాడో తెలుసుకుని అతని గుడిసెలోకి వెళ్లారు. ఆ గుడిసెలోకి వెళ్లిన పోలీసులు టార్పాలిన్ షీట్తో కప్పి ఉన్న కొన్ని బకెట్లు చూసి షాకయ్యారు. ఆ బకెట్ల నిండా డబ్బులు, అన్నీ కాయిన్సే. ఆ కాయిన్స్ లెక్కించేందుకు పోలీసులకు ఎనిమిది గంటల సమయం పట్టింది. దాదాపు పదకొండు లక్షల రూపాయల కాయిన్స్ ఉన్నాయి ఆ బకెట్లలో. అంతేకాదు, ఎనిమిది పాయింట్ ఏడు ఏడు లక్షల విలువైన వివిధ బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించిన రసీదులను కూడా గుర్తించారు పోలీసులు. అవన్నీ చూసి షాకైపోయారు. Azad PAN card, Aadhaar card, రాజస్థాన్లో అతని చిరునామా ఉన్న అతని పేరు మీద జారీ చేసిన సీనియర్ సిటిజన్ కార్డులను గుర్తించారు పోలీసులు. ఇంతకీ ఆ ఆజాద్ ఎవరో తెలుసా? బిచ్చగాడు. పోలీసులకు కూడా ఆ విషయం చివర్లో తెలిసింది. అతను గత కొన్నేళ్లుగా ముంబైలో నివసిస్తున్నాడని అతని బంధువులు చెప్పటంతో కేసు క్లోజ్ చేశారు. ఆ డబ్బులు తన కుటుంబ సభ్యులకు ఇచ్చారా లేక అధికారులే నొక్కేసి ఉంటారా? కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ షార్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.